హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రాంకీ అయితే చేసుకుందాము. దీనికి నేను గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మొత్తం 3 కప్పులండి. ఇదిగోండి, ఇందులోని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి, మనం వేసిన నెయ్యి సాల్ట్ కలిపి పిండిలో కలిసేలాగా ఈ విధంగా అయితే కలపాలి. ఫస్ట్ వాటర్ పోసేస్తే నెయ్యి సాల్ట్ కలవదు పిండిలోని. ఇదిగోండి, ఈ విధంగా కలిపిన తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా పోయాలండి. ఇదిగోండి, ఈ విధంగా ముద్ద గట్టిగా అయితే కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని మనం ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, నేను క్యాబేజీ అయితే తీసుకున్నాను. క్యాబేజీ, క్యాప్సికము, ఆనియన్ తీసుకుని ఇలాగ పొడవుగా అయితే కట్ చేయాలండి. ప్యానం పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసిన తర్వాత ఆనియన్ వేయాలండి. తర్వాత క్యాప్సికము, తర్వాత క్యాబేజీ, మూడు ఒకదాని తర్వాత ఒకటి వేసేసి ఇదిగోండి ఇలా కలిపిన తర్వాత వేగనివ్వాలి. పెద్ద మంట అయితే పెట్టకూడదండి దీనికి, చిన్న మంట మీద వేగాలి. ఎందుకంటే పెద్ద మంట పెట్టడం వల్ల పైనే మాడిపోతే కానీ లోపల ఉడకదు కదా. ఇదిగోండి, ఈ విధంగా ఉడకనివ్వాలి చిన్న మంట పెట్టి. దీనికి మనం తర్వాత గుడ్లకి మనం సాల్ట్ వేయాలండి. స్పూను కారం వేయాలి, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం వాటర్ వేద్దామండి. కొంచెం వాటర్ వేసి కలపాలి. గుడ్లకి ఎప్పుడు మనం ఇలా కలుపుకొని వేసుకుంటే గుడ్లలో కలుస్తుంది. కారం లేదంటే ముద్ద ముద్దల కింద ఉండిపోద్ది. గుడ్లు ముందు గుడ్లు వేసి తర్వాత కారం అవి వేస్తే ముద్ద కింద ఉండిపోద్ది. ఇలాగే వేయాలండి. ఇదిగోండి, దీనికి నేను 4 గుడ్లు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇలాగ 4 గుడ్లు వేసుకుని స్పూర్తో అయితే బాగా కలపాలండి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకుందామండి దీన్ని. ఇదిగోండి, మన స్టవ్ మీద ఏగుతున్నాయి కదా, ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేయాలండి. ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేయాలి. ఒక అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మగ్గనివి పక్కన పెట్టుకుని మనం కలుపుకున్న ముద్దనైతే ఇదిగోండి ముద్ద ఈ విధంగా అయితే నానింది.
దీన్ని మనం ఇలా అయితే చెయ్యాలండి. ఇలా పొడవుగా చేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఈ ముద్దకైతే 5 అయితే అవుతాయండి చపాతీలు. దీనికి మనం ఇంట్లో రోజు చేసుకున్న చపాతీల్లో చిన్నగా ఉండకూడదండి, పెద్దగా ఉండాలి. దలసరిగా ఉండి పెద్దగా ఉండాలండి. ఫ్రాంకీ కదా మనం చేసుకునేది. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి చపాతీలు. ఇవి మనం బయటకు కొంటే బోల్డ్ కాస్ట్ అవుతుందండి. ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. కొంచెం టైం పడుద్ది, కానీ కొంచెం టైం కేటాయించినట్లయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి ఎంతో ఈజీగా. పిల్లలు ఇవి ఎక్కువ ఇష్టపడతారు కదండి, దానికి మనం ఇంట్లోనే చేసి పెట్టచ్చు. ఇదిగోండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చపాతీలు అయితే చేసుకోవాలి. ఫ్రాంకీ చపాతీ కొంచెం దలసరే ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్న తర్వాత మనం రేకు పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే రేకు రాసి చపాతీ గొండి ఇలా వేసిన తర్వాత తిరగేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ పావుంతా లైట్గా అట్లకాడతో ఆయిల్ పావుంతా లైట్గా కాల్చాలండి. సన్న మంట మీద, పెద్ద మంట అయితే పెట్టకూడదు. పెద్ద మంట పెడితే ఉడకదండి చపాతీ, మాడిపోద్ది. ఇదిగోండి, ఈ విధంగా చిన్న మంట పెట్టి జాయిగా కాల్చాలి. ఇలాగ మనం మొత్తం చేసుకున్న 5 చపాతీలు ఒకదాని తర్వాత ఒకటి కాల్చేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసండి. మనం గుడ్లు రెడీ చేసుకున్నాం కదండి, అది కొంచెం అయితే వెయ్యాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసి మనం చేసుకున్న చపాతీ అందు మీద పెట్టాలండి. పెట్టి ఇలా చేతితో ఫ్రెష్ చేయాలి. ఇలా కొంచెంగా నొక్కాలండి, స్పీడ్గా నొక్కకూడదు. ఆ ఎగ్ అంతా చపాతీకి స్ప్రెడ్ అయ్యేలాగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం చేసుకున్న 5 చపాతీలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి కాల్ చేసుకోవాలండి. మనం తీసుకున్న గుడ్లు చాలకపోతే కనుక ఇంకా మనం కలుపుకోవచ్చండి గుడ్లు. ఇలా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఎన్ని కావాలితే అన్ని ఈజీగా చేసుకోవచ్చండి ఇవి. ఇదిగోండి, ఈ విధంగా కాలిన తర్వాత మయోనైస్ అయితే రాయాలండి. ఇలా స్పూన్తో రాయాలి చపాతీ అంతానే. తర్వాత మనం సిద్ధం చేసుకున్న కర్రీ అయితే పెట్టాలండి. ఇదిగోండి, ఈ విధంగా పొడవుగా అయితే పెట్టి దాని మీద టమాటా సాస్ అయితే వేయాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసి రోల్లో చుట్టుకోవడమేనండి. ఇలాగా మడత వేసేసి ఇలాగా ఇలా సెకండ్ మడత వేసండి. ఇలా చుట్టేసుకుంటే మొత్తం అన్నీ రెడీ అయిపోతాయండి.
Thank you అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.